రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ వేడుకలో బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మడ లక్ష్మీ నరసింహారావు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాస్ రావులు వేర్వేరుగా పాల్గొని కురుమ సంఘ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. పోచమ్మ దీవెనలు ప్రజలందరికీ ఉండి పాడి పంటలు బాగుండాలని బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. వేములవాడ పట్టణంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో ఆషాఢ మాసం సందర్భంగా పోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఇక ఈ సందర్భంగా తెలంగాణ చౌక్ నుండి బద్ది పోచమ్మ ఆలయం వరకు మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి నెత్తిన బోనంతో ర్యాలీగా వెళ్లారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మడ లక్ష్మీ నరసింహారావు బోనాల కార్యక్రమంలో హాజరై సంఘం సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు.
పట్టణ కుర్మ సంఘం ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ బోనాలు, అలాగే వీరప్ప మాంకాలమ్మ కామాలకి బోనాలు చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని, కుర్మ కుల బాంధవులకు అందరికీ మంచి జరగాలని, అదేవిధంగా పాడి పంట అభివృద్ధి జరగాలి, అందరూ ఆరోగ్యంగా ఆయురారోగ్యంతో అష్టైశ్వర్యాలతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బద్దిపోచమ్మ, జై కుర్మ, జై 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 కుర్మ.
జై కుర్మా, జై కుర్మా.
ఇవాళ బోనాలు తీయడం అంటేనే ఇవాళ అమ్మవారు ఆశీస్సులు మా అందరి పైన ఉండాలి, పాడి పంట అన్నీ మంచిగా ఉండాలి, మంచిగా పండాలి, పాడి మంచిగా ఉండాలి, అన్ని రకాల ఆరోగ్యంగా మంచిగా ఉండాలనేటువంటి, మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతో బోనాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ అమ్మవారిని నేను కూడా అదే కోరుకుంటున్నాను. ఇవాళ అమ్మవారిని వేడుకుంటే ఏదైనా సాధ్యమే అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని నిజం చేస్తూ అమ్మవారి ఆశీస్సులు వేములవాడ ప్రజలపైన, కుర్మ సంఘం నాయకులపైన, ఈ ప్రాంత ప్రజలందరిపైన ఆశీస్సులు ఉండాలని, దీవెనలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఇది నిరంతరంగా ఏదైతే అమ్మవారిని నమ్మి చేసి ఈ కార్యక్రమంలో వారందరూ కూడా భాగస్వాములై వారి కోరిక మేరకు అమ్మవారు అందరిపై ఆశీర్వదిస్తారని ఒక సంపూర్ణమైన నమ్మిక. ఎందుకంటే ఎటువంటి ఒక నమ్మికతోని ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మరి ఈ కార్యక్రమంలో అమ్మవారి ఆశీస్సులు కుర్మ సంఘ సోదరులు, కుల బాంధవులతో పాటు మరి ఈ వేములవాడ పట్టణము, వేములవాడ నియోజకవర్గం, రాష్ట్ర ప్రజలందరి మీద కూడా మరి ఆయుర ఆరోగ్యాలు కానీ, ఐశ్వర్యం కానీ, వారు చేసే కుల వృత్తులలో కానీ అన్నీ కూడా బాగుండాలి, పాడి పంట కూడా బాగుండాలని కోరుకుంటూ మరి వారందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
కుర్మ బాంధవులు మరి పోచమ్మ బోనాలు తీస్తున్నారు. ఈ బోనం అనేది తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రత్యేకం. ఈ సంస్కృతి దేశంలో ఎక్కడ లేదు. ఈ తెలుగు జాతికి ముఖ్యంగా తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రతీక. మరి అమ్మవారు అందరిపైన దీవెనలు ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, అందరూ జీవితంలో బాగుపడాలని మనం అమ్మవారిని కోరుకుందాం. అందరికీ ధన్యవాదాలు.